శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. మరి ఈరోజు ఎటువంటి నైవేద్యాలు పువ్వులు సమర్పిస్తే అమ్మవారి కటాక్షం మనకి కలుగుతుందో, కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు ఆదిశంకర భగవత్పాదులు మధుకరానికి బయలుదేరి ఒక నిరుపేద ఇంటి ముందు నిలిచి భవతీ భిక్షాందేహి అని కేకవేశారు. అడుగులు తడబడుతూ ఉండగా ఆ ఇంటి ఇల్లాలు గుమ్మంలోకి వచ్చి చూసింది. ఎదురుగా సాక్షాత్తు వామనుడే దిగి వచ్చాడా అన్నట్లు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ముద్రలుకుతున్న బాలశంకరుడు జోల పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ తల్లికి ఏం చెయ్యాలో తోచలేదు. ఏమీ లేదు అని చెప్పడానికి మనసు రావట్లేదు. ఇక కళ్ళ వెంట నీళ్లు కారాయి. గ్రామంలోని మరొక చోటకు భిక్షకు వెళ్ళిన భర్త ఇంకా తిరిగి రాలేదు. ఆయన వస్తేగాని ఈ కుర్రాడికి ఏమీ ఇవ్వలేదు అని అనుకుని బాధపడసాగింది. ఆ దీనురాలు ఆదిశంకరుల వారితో ఇలా పలికింది. నాయనా, నేను నీకు భిక్ష వేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదయ్యా. ఈ దీనురాలి ఇంటికి ఎందుకు వచ్చావు బాబూ? గుమ్మంలోకి వచ్చిన నిన్ను ఊరికే ఎలా పంపించను అని విచారంతో ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా గాలించింది. అతి కష్టం మీద ఇల్లంతా వెతకగా ఒక ఉసిరిపండు కనిపించింది. ఆ తల్లి దానికే సంబరపడిపోతూ భక్తితో తెచ్చి దాన్నే ఆదిశంకరుడికి ఇచ్చింది. శంకరుడికి ఆ గృహిణి యొక్క నిస్సహాయత అర్థమైంది. ఆమెలో ఆయన తన తల్లి ప్రతిరూపాన్ని సందర్శించాడు. ఆయన కళ్ళు శ్రావణ మేఘాలయ్యాయి. కనులు మూసుకుని అక్కడే నిలబడి నిశ్చల చిత్తంతో లక్ష్మీదేవిని ఆసువుగా స్తుతించాడు. కనకధార స్తోత్రంగా ప్రఖ్యాతి చెందిన ఆ స్తుతికి లక్ష్మీదేవి ప్రసన్నురాలు అయ్యింది. చూస్తూ ఉండగానే ఆ పేదరాలి ఇంటిలో బంగారపు ఉసిరిపళ్ళు ధారాళంగా కురవడం ప్రారంభించాయి. ఇక ఇల్లాలు ఆశ్చర్యం ఆనందంతో తల మునకలు అయిపోయింది. ఈ సంఘటనతో శంకరుడి ఖ్యాతి దశ దిశలకు విస్తరించింది. ఈ కనిపించే విశ్వం అద్దంలో కనిపించి మన ప్రతిబింబం లాంటిదే తప్ప నిజం లేదని, ఉన్నది బ్రహ్మే అని శంకర భగవత్పాదులు చెప్పారు. కాబట్టి ఒక ఉసిరికాయను ఇచ్చినంత మాత్రం చేతనే లక్ష్మీదేవి ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయలను వర్షంగా కురిపించింది. కాబట్టి అమ్మవారి కరుణ కోసం ప్రతి ఒక్కరూ శ్రద్ధాభక్తులతో పూజించాలి. వరలక్ష్మీదేవికి ఐదు రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు వృద్ధవుతాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవుపాలతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పాయసాన్ని నివేదన చేస్తే కోరుకున్నటువంటి పదవులు పొందుతారు, మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఇక మూడవది పులిహోర. అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది పులగం. పెసరపప్పుతో తయారు చేసిన పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబం వృద్ధవుతుంది. కుటుంబంలో ఉన్నవారు ఐకమత్యంతో ఉంటారు, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక ఐదవది బెల్లంతో తయారు చేసిన అన్నం. ఈ ఐదు అన్నాలు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు స్త్రీలు సౌభాగ్యంతో ఉండాలి అంటే శనగలను ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇక అరటిపళ్ళు, కొబ్బరికాయలు, దానిమ్మకాయలు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఇక అమ్మవారికి ఇష్టమైన పువ్వుల గురించి తెలుసుకుందాం. అమ్మవారికి ఈ మూడు రకాల పువ్వులను సమర్పించండి. అందులో మొదటిది మందార పువ్వులు. ఈరోజు మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఇక రెండవది గన్నేరు పువ్వులు. ఈరోజు గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనే కోరిక ఉన్నవారు ఈరోజు ఇలా గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే సంపద మీకొస్తుంది. ఇక మూడవది తెల్లని పువ్వులు. ఎవరైనా సరే తెల్లటి పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే, అంటే మల్లె పువ్వులతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరతాయి. ఇక ఈరోజు నీలం రంగు పుష్పాలతో మాత్రం అమ్మవారిని అస్సలు పూజించకూడదు. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు నీలం రంగు పుష్పాలను అమ్మవారికి అస్సలు సమర్పించకూడదు. వరలక్ష్మీదేవి నిస్వార్థంగా మనకు సిరి సంపదలు కురిపిస్తుంది. మన వల్ల ఏ ప్రయోజనం లేకపోయినా మనల్ని అనుగ్రహించే తల్లి వరలక్ష్మీదేవి. అటువంటి వరలక్ష్మీదేవిని సులభంగా మన ఇంట్లోకి రప్పించుకోవాలి అంటే దానికి ఒక మార్గం ఉంది. ఎవరికి ఏది ఇష్టమో అది ఇస్తే మన ఇంట్లోకి వస్తారు. మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మంత్రం ఉన్నది. ఆ మంత్రం పేరే వ్యూహలక్ష్మి మహామంత్రం. ఈ మహామంత్రాన్ని అనుష్ఠానం చేసిన వారు ఎటువంటి దౌర్భాగ్యులైనా దరిద్రులైనా మహాసంపన్నులు అవుతారు, సకల సంపదలను పొందుతారు. వ్యూహలక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామివారి వక్షస్థలంపై ఉంటుంది. శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడు అనే పేరుతో అవతరించాడని అందరికీ తెలిసిన విషయమే. వెంకటేశ్వర స్వామి యొక్క వక్షస్థలం మీద ఎడమ వైపున లక్ష్మీదేవి ఉంటుంది.
ఇప్పటికీ తిరుమలకు వెళితే స్వామివారి విగ్రహం మీద సరిగ్గా వక్షస్థలంపై లక్ష్మీదేవి కనిపిస్తుంది. ఆ లక్ష్మీదేవికి వ్యూహలక్ష్మి అని పేరు. ఈ విషయాన్ని స్కాంద పురాణం తెలియచేస్తుంది. ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపించిన వారెవరైనా సకల సంపదలను పొందుతారు. పూర్వం సనత్కుమారుడు అనే మహర్షి ఈ మంత్రాన్ని శంకరుడు మరియు ఆత్మారాముడు అనే ఒక దరిద్రజీవికి ఇచ్చాడు. ఆ ఇద్దరూ ఏడు కొండల మీద ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేశారు. శంతనుడు అనే మహారాజు జనమేజయుడు అనే మహర్షి వంశంలో పుట్టాడు. అంటే పాండవుల యొక్క వంశంలో పుట్టాడు. ఆయనకు ఒకసారి శత్రువుల వల్ల రాజ్యమంతా పోతే ఆయన అదృష్టం బాగుండి ఏడు కొండలకు వెళ్లడం, అక్కడ సనత్కుమారుడు అనే ఋషి దర్శనం ఇవ్వడం, ఈ మంత్రం చెప్పడం జరిగింది. దాంతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఆయన రాజ్యం ఆయనకు తిరిగి వచ్చింది. అంతటి శక్తివంతమైన మంత్రం ఈ మంత్రం. అంతేకాదు, ఆ తరువాత ఆత్మారాముడు అనే ఒక ఆయన, ఆయన మహారాష్ట్రలో ఉండేవాడు. పరమదరిద్రాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ఆ కష్టాలు భరించలేక ఆయన అడవికి వస్తే ఎవరో ఆత్మహత్య మహాపాపం అన్నారట. అంతటి మహాపాపాన్ని మూట కట్టుకోవడం ఎందుకని అది విరమించుకుని ఎటు పడితే అటు నడుచుకుంటూ వెళ్ళగా ఆయన కూడా అదృష్టవశాత్తు స్వామి పుష్కరిణి దగ్గరకు వచ్చాడు. అక్కడ మళ్లీ సనత్కుమారుడు దర్శనమిచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశించగా ఈ మంత్రాన్ని ఆయన స్వామి పుష్కరిణి దగ్గర చేశాడు. అంటే ఏడు కొండల మీద చేశాడు. ఇలా చేయడం వల్ల అతని దరిద్రమంతా తొలగి అష్టైశ్వర్యాలు కలిగాయి. ఈ మంత్రాన్ని ఇంట్లో చేసుకోవచ్చు లేదా దేవాలయంలో చేసుకోవచ్చు. శుక్రవారం వచ్చినప్పుడు ఈసారి వరలక్ష్మి వ్రతం రోజు ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు కటిక దరిద్రులైనా సరే సకల సంపదలను పొందుతారు. ఆ మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యూహలక్ష్మి మహామంత్రం. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణు వక్షస్థితాయే రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్యై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి అమ్మవారి ముందు కూర్చుని నూటొక్కసార్లు జపిస్తారో వారి సకల పాపాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఈ మంత్రాన్ని జపించే ముందు కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ మంత్రాన్ని జపించే ముందు తలకు స్నానం చేసి మాత్రమే జపించాలి.
ఆరోగ్యం సహకరించని వారు కనీసం స్నానం చేసైనా ఈ మంత్రాన్ని జపించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నేల మీద పడుకోవాలి. మాంసాహారం తినకుండా ఉండాలి. ఈ నియమాలు అనుసరించి మాత్రమే ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు లేదా ఆ రోజు కుదరని వారు శ్రావణ మాసంలోని ఏ శుక్రవారం రోజైనా జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. శ్రావణ మాసము అంటే మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసం. వరలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే మంత్రాల్లో వ్యూహలక్ష్మి మంత్రం ఒకటి. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రంలోని శబ్ద తరంగాలు మన ఒంట్లోకి ప్రవేశించి మనల్ని శక్తివంతులు చేస్తాయి. వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపిస్తున్నప్పుడు వరలక్ష్మి అమ్మవారి మూర్తిని మనసులో ధ్యానించండి. అలాగే ప్రకృతిలోని ప్రాణశక్తి మనలో ప్రవేశించి మనలో అణువణువులో దాగి ఉన్న శక్తిని చైతన్యం చేస్తుంది. ఈ మంత్రాన్ని ఏకాగ్రతతో పఠించండి. ఇలా ఏకాగ్రతతో చేసే మంత్ర సాధన వల్ల మనలోని చైతన్యం సంపదలా ప్రకాశిస్తుంది. వ్యూహలక్ష్మి మంత్రంలోని ప్రతి అక్షరం కూడా ఎంతో శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆటంకాలు తొలగి విజయాలు పొందుతారు. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో, ఉద్యోగం రాక ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నారో, దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారో వారు ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఈ మంత్రాన్ని జపిస్తే మీ కష్టాలన్నీ తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి.